మడమనూరు హైస్కూల్లో ఉచిత వైద్య శిబిరం. మనుబోలు మండలం మడమనూరు హైస్కూల్లో శుక్రవారం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాలతో ఎల్వి ప్రసాద్ నేత్ర విజ్ఞాన సంస్థ సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో గుండెకు పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని టిడిపి సీనియర్ నాయకులు నూనె లక్ష్మయ్య, సుధీర్ మసూం సాహిబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అన్ని గ్రామాల నుంచి రోగులు భారీగా చేరుకుని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా నూనె లక్ష్మయ్య మాట్లాడుతూ, ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆదేశాల మేరకు బడుగు బలహీన వర్గాల వారి కోసం ఈ రెండు సంస్థలు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. స్వర్ణ భారత్ ట్రస్ట్ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలను నిర్వహిస్తూ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. అన్ని గ్రామాల్లో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులను నిర్వహించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గ్రామ ప్రజల తరపున సోమిరెడ్డికి, మెడికవర్ వైద్యశాల, స్వర్ణ భారత్ ట్రస్ట్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు బిందు, డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి, కోఆర్డినేటర్లు అనూప్ బాబు, జార్జ్ కుమార్, గ్రామ టిడిపి నాయకులు గుమ్మా సురేష్, ఎరగరాజు శ్రీనివాసులు, చెరుకయ్య, శరత్ కుమార్, నాగరాజు, తురకా వెంకటేశ్వర్లు, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో మడమనూరు గ్రామంలో స్వర్ణ భారత ట్రస్టు, అదేవిధంగా మెడికవర్ ఆధ్వర్యంలో మడమనూరు హై స్కూల్ నందు మన హై స్కూల్ సిబ్బంది, మన ప్రధానోపాధ్యాయుల సహకారంతో ఈరోజు నేత్ర వైద్య శిబిరం మరియు మెడికవర్ ద్వారా గుండెకి సంబంధించినటువంటి పరీక్షలు, అదేవిధంగా షుగరు, బీపీ టెస్టులు కూడా ఈరోజు మన గ్రామంలో పెట్టుకోవడం జరిగింది. ఇది స్వర్ణభారతి ట్రస్టు, మెడికవర్ వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి గ్రామాల్లో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో, నియోజకవర్గంలో అంతా కూడా అవేర్నెస్ చేస్తూ పేదలకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేదలకు ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడం అనేటువంటిది వాళ్ళ ప్రయత్నం ఒక గర్వనీయం. ఎందుకంటే స్వర్ణభారత్ ట్రస్ట్ అంటేనే యువకులకు కానీ యువతులకు కానీ అనేక రకాలైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు జరపడం, అదేవిధంగా పశు వైద్య శిబిరాలు నడపడం, ముఖ్యంగా ఇక్కడికి ఉండేటువంటి నేత్ర వైద్యం సంబంధించినటువంటి కూడా వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు వైద్యం అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వాళ్ళకి మా గ్రామం తరపున వాళ్ళకి ఇక్కడికి ఇచ్చేసి వారు అందించినటువంటి వైద్యానికి సంబంధించిన కానీ వాళ్ళ పరీక్షలు అన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. వారికి మా గ్రామం తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా ప్రధానమైనటువంటి నెల్లూరులో ఉండేటువంటి మెడికవర్ హాస్పిటల్ సంబంధించినటువంటి టెక్నీషియన్స్, డాక్టర్లు గారు వచ్చి ఈరోజు గుండెకి సంబంధించినటువంటి పరీక్షలు చేయడం అయితేమి, షుగర్, బీపీ సంబంధించినటువంటి పరీక్షలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ అందరికి కూడా, ఈ రెండు సంస్థలకు కూడా మా గ్రామం తరపున, మా చంద్రమోహన్ రెడ్డి తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇట్లాంటి అనేక కార్యక్రమం గ్రామంలో, ఈ జిల్లాలో అనేకమైనటువంటి వైద్యానికి సంబంధించినటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అయితేమి, వైద్య శిబిరం సంబంధించిన క్యాంపులు అయితేమి, అనేకమైన ఈ గ్రామంలో జరిగేటువంటి అన్నింటిలో కూడా ఈ గ్రామస్తుల సహకారం ఎప్పుడు ఉండి జయప్రదం చేస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఇట్లాంటి అన్నీ కూడా ఉపయోగపెట్టుకొని పేద, బడుగు, బలహీన వర్గాలు దీన్ని అందిపుచ్చుకొని వారి సేవల్ని తీసుకోవాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం.
మడమనూరు గ్రామంలో మెడికవర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా క్యాంప్ జరుగుతుంది. ఇక్కడ బీపీ, షుగరు, ఈసీజీ చెక్ చేసి ఎవరికైనా అబ్నార్మల్గా ఉంటే వాళ్ళకి హాస్పిటల్ నందు ఉచితంగా మొదటి కన్సల్టేషన్ ఫ్రీగా, స్కానింగ్లు, పరీక్షలు డాక్టర్ల చేత, స్పెషాలిటీ డాక్టర్స్ చేత ఫ్రీగా చూపించడం జరుగుతుంది. ఈ క్యాంపుకి టిడిపి వారి సహకారంతో జరుగుతున్నందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గ్రామంలో ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్ స్వర్ణభారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా కంటి పరీక్షలు చేస్తున్నాము. ఈ కంటి శుక్లాలు, పొరలు ఉన్న వారికి అందరికీ ఉచితంగా కంటి ఆపరేషన్లు, అలాగే కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సహకరించిన మన టీడీపీ నాయకులు సార్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.